Welcome to SHRI R STUDIOS. ఇవాళ మనం ఒక విషాదకరమైన సంఘటన గురించి మాట్లాడుకుందాం. ఈ విషాదం ఇవాళ ఈ దేశంలో సర్వసాధారణం అయిపోయింది. ప్రతిరోజు ఎక్కడో చోట దేశంలో జరుగుతూనే ఉంది. ఈ విషాదం చివరికి ఎలా మారిపోయిందంటే, ఏ రోజు ఎంతమంది ప్రాణాలు కోల్పోతారు, దేనిలో, రోడ్డు ప్రమాదాల్లోనూ, ఇంకో అగ్ని ప్రమాదాల్లోనూ, బాంబు పేలుల్లోనూ, ఇలాంటి సంఘటనల్లోనూ కాదు, కేవలం ఒకరినొకరు తొక్కుకునే సంఘటనలు. ఎక్కడ పుణ్యక్షేత్రాల్లోనూ, తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు, ఈ ఉత్సవాలు జరిగే సందర్భాల్లో, ఇలాంటి చోట్ల ఎందుకు జరుగుతుంది ఇలా, దానికి కారణం ఎవరు, బాధ్యులు ఎవరు అనే విషయాలు వాదించుకునే ముందు, చర్చించుకునే ముందు దీని మూల కారణం ఏంటో తెలుసుకోవాలి. ఈ నలభై ఐదు రోజులు జరిగే kumbhamela, Maha Kumbhamela నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. ఇలాంటి సందర్భం మళ్ళీ జీవితకాలంలో రాదు అనే విషయంతో మొత్తం దేశవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా హిందూ ధర్మాన్ని నమ్ముతున్న వాళ్ళందరూ కూడా ఏదో ఆశ, ఈ నలభై ఐదు రోజుల్లో జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు జరిగే Maha Kumbhamela లో Triveni Sangamam లో మునిగి స్నానం చేస్తే పుణ్యం వచ్చేస్తుంది, జన్మ ధన్యమైపోతుంది అనే నమ్మకంతో విపరీతంగా కుటుంబాల సమేతంగా ఊళ్ళకు ఊళ్ళు తరలి వస్తున్నారు. మంచిదే, ఇలాంటి ఉత్సవాల ద్వారా విభిన్న సంస్కృతులు, భాషలు, ప్రాంతాలకు సంబంధించిన ప్రజలు ఒక చోట కలిసి తమ విశ్వాసాన్ని పంచుకోవటం, భక్తి పారవశ్యంలో మునిగి తేలటం మంచిదే. కానీ దీని పర్యవసానాలు, పరిణామాలు ఏం జరుగుతున్నాయి? మన మౌని అమావాస్య తెల్లవారుజామున Prayagraj లో జరిగిన thokkisalata, అది ఎవరో కావాలని చేసింది కాదు, ఒక ప్రమాదమే. కానీ ఆ ప్రమాదాలు నిశ్చికృతం అయిపోయినాయి. ఇక్కడ ఎవరి నిర్లక్ష్యం? ప్రభుత్వం నిర్లక్ష్యం. అర్ధరాత్రి రెండు గంటలకి ఎంత అప్రమత్తంగా ఉన్నా ఎవరైనా దాన్ని అదుపు చేయగలరా? ప్రజల్లోనే ఆ అప్రమత్త, జాగ్రత్త ఉండాలి. కానీ మనకు లేవు. మనకి ఒకటే ఆరాటం, ఆ పుణ్యమంతా మనమే మూట కట్టుకోవాలి. ఆ దేవుడి ఆశీస్సులు కానీ, ఆ Triveni Sangamam లో అమృత స్నానం యొక్క పుణ్యఫలం కానీ మొత్తం అంతా మనకే ముందు దక్కాలి. ఈ ఆరాటంతో ఒకరినొకరు తొక్కుకుంటా ఎంతమంది ప్రాణాలు పోయినా, పసిపిల్లలు, ఆ స్త్రీలు, బలహీనమైన వాళ్ళు ప్రాణాలు ఉన్నాయో పోయినాయో మనకు సంబంధం లేదు. మనం వెళ్ళిన పని మనం పూర్తి చేసుకుని బయటపడాలి. ఇది ఒక్కటే ఆరాటం. ఇప్పుడు Delhi railway స్టేషన్లో తాజాగా జరిగింది కూడా అదే. అది ఎక్కడో ప్రైవేట్ ప్లేస్లో జరగలేదు, ఏ ఫంక్షన్లో జరగలేదు, ఒక పబ్లిక్ ప్లేస్లో గవర్నమెంట్కి సంబంధించిన రైల్వే స్టేషన్లో జరిగింది. ఎంత నిర్లక్ష్యం దీని వెనక ప్రభుత్వ సంస్థలది ఉన్నా కూడా ప్రజలది కూడా బాధ్యత రాహిత్యమే.
అసలు ఈ నలభై ఐదు రోజుల ఈ Maha Kumbhamela ని ప్రభుత్వం ఒక ప్రణాళిక ప్రకారం, ఒక వ్యూహం ప్రకారం నిర్వహిస్తే ఇలాంటి ప్రమాదాలు జరిగే అవకాశం ఉండదు. ఢిల్లీలో ఎలా అయితే ట్రాఫిక్ని, పొల్యూషన్ని నియంత్రించడం కోసం ఆడ్ నెంబర్, ఈవెన్ నెంబర్లతో కార్లను నడిపారు, అదే పద్ధతిలో దేశంలోని ఇరవై తొమ్మిది రాష్ట్రాల ప్రజలకి ఒక్కొక్కరు ఒక్కో ప్రాంతం నుంచి కొందరు ఇన్ని రోజు ఈ డేట్స్లోనే రావాలి అనే ప్రకటించుంటే ఈ రెండు వందల ముప్పై కిలోమీటర్ల ట్రాఫిక్ జాములు జరుగుండవు, ఇలాంటి తొక్కిసలాటలు జరగవు, ప్రాణాలు పోవటం జరగదు. ఆంధ్ర, తెలంగాణ ఇంకో రెండు రాష్ట్రాలు ఒక వారం రోజుల పాటు వీళ్ళు మాత్రమే అక్కడ kumbhamela లో అనుమతిస్తాం. అలాగే ఇంకో రెండు మూడు రాష్ట్రాలు ఇంకో రెండు మూడు రోజులు అనుమతిస్తాం. ఇలా ప్రణాళిక పెట్టుకుని ప్రభుత్వం ఒక క్యాలెండర్ లాంటిది రెండు నెలల క్రితం అనౌన్స్ చేస్తుంటే ప్రజలు ఆ ప్రకారం తమ ప్రయాణాల ఏర్పాట్లు చేసుకునేవాళ్ళు. అక్కడున్న ప్రభుత్వ యంత్రాంగాలు కూడా అందుకు తగిన విధంగా విస్తృతంగా ఏర్పాట్లు చేసేవాళ్ళు. ఈ ప్రమాదాలు జరిగే అవకాశం ఉండేది కాదు. కానీ మనం ఈ విషయాలు ఏమీ మనం ఆలోచించం. అసలు ఏ ప్రణాళికలు జరగవు, ఏ ప్రభుత్వ యంత్రాంగం దానికి ప్రయత్నించదు, ఆలోచించదు. నిరక్షరాస్యత, అజ్ఞానం ఉన్న వాళ్ళు మనకు నాయకులు. వాళ్ళు ఏ ప్రణాళికలు ఆలోచన చేయరు. తక్షణ ప్రయోజనం ఏంటంటే ఓట్లు ఎలా రాబట్టుకోవాలి, దండుకోవాలి. అందుకోసం మెజారిటీ ప్రజల బలహీనతల్ని మనం ఎలా ఉపయోగించుకోవాలి, వాళ్ళని ఎలా రెచ్చగొట్టాలి, ఇదొక్కటే ఆలోచన. అంతే తప్ప ప్రజలకి మనం ఎలాంటి సౌకర్యం ఇవ్వాలి, ఏ ఇబ్బంది లేకుండా వాళ్ళు సంతోషంగా వచ్చి ఇలాంటి ఒక పుణ్య స్నానాలు కానీ పవిత్ర తీర్థాల్లో చేయాలనుకున్న కార్యక్రమాలు కానీ చేసి సంతోషంగా తిరిగి వెళ్ళే ఏర్పాట్లు చేయాలి అనే ఆలోచనే లేదు. చాలా విచిత్రమైన విషయం ఏంటంటే ఇన్ని లక్షల మంది ప్రజలు నానా అగచాట్లు పడి ఆ Triveni Sangamam దగ్గర స్నానానికి వెళ్తే అదే నీళ్లల్లో అందరూ ఒకరినొకరు తొక్కుకుంటూ తోసుకుంటూ మునుగుతూ ఉంటే అక్కడున్న విఐపి ఘాట్లలో కొంచెం దూరంగా ఎవరు తోపుళ్ళు తొక్కిసలాట్లు లేకుండా స్వచ్ఛమైన నీటిలో వాళ్ళు ప్రశాంతంగా మునిగి స్నానాలు చేసి వస్తారు. అంటే విఐపీలకి అమృత స్నానాలు పుణ్యం కొంచెం డోస్ ఎక్కువ లభిస్తాయి. అంటే వారి స్థాయిని హోదాలను బట్టి కూడా పుణ్యాన్ని పంపకాలు జరుగుతూ ఉంటాయి. ఇది పుష్కరాల్లో మన గోదావరి pushkaralu రెండు వేల పదిహేడులో చూసాం. రాజమండ్రిలో ఇరవై ఏడు మంది చనిపోయారు. అలాగే మనకి ఎక్కడ ఇలాంటి జనం గుమిగూడిన ప్రతి చోట ఇవి జరుగుతూనే ఉన్నాయి. అయినా మనం గుణపాఠం నేర్చుకోం. ఈ సంఘటనలు ఇలాంటివి జరగకుండా ఆపాలంటే ఎవరు బాధ్యత తీసుకోవాలి? కంప్లీట్గా ఇలాంటివన్నీ ఆపేసేయాలా? అవకాశం లేదు. ఈ దేశంలో ఇది నానాటికి పెరుగుతుందే తప్ప తగ్గటం లేదు. ఉత్తరప్రదేశ్లో Hatraz లో జరిగిన సంఘటన మనకు తెలుసు. దానికి కారణం ఎవరు నిందిస్తాం? అది ఖచ్చితంగా ప్రజలు తప్పే. కేవలం ఆ బాబా జీప్ వెళ్ళిపోయిన ఆ టైరు గుర్తులు, ఆ మట్టిని బొట్టు పెట్టుకోవటం కోసం ఎగబడి ఒకరినొకరు తొక్కుకుని నూట ఇరవై ఒక్క మంది చనిపోయారంటే ఇక అంతకంటే అజ్ఞానం మనం ఏ ఆటవిక యుగంలో ఉన్నామో ప్రజలే అర్థం చేసుకోవాలి. వాళ్ళు సరే గ్రామీణలో నిరక్షరాస్యులు అయి ఉంటారు, కానీ అత్యున్నతమైన అధికార పదవుల్లో ఉండి ఇటు ఐఏఎస్లు కానివచ్చు, ఐపీఎస్లు కావచ్చు, లేకపోతే నాయకత్వంలో ఉన్న మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, కుటుంబాల కుటుంబాలు వెళ్ళిపోవటం, వాళ్ళకంటే ప్రభుత్వాలు అన్ని సౌకర్యాలు కల్పిస్తాయి, విఐపీలుగా ట్రీట్ చేస్తాయి. కానీ సామాన్య ప్రజల సంగతి ఏంటి? వీళ్ళని చూసి మనం వెళ్ళపోతే మనకు రావాల్సిన పుణ్యం ఏదో అక్కడే మిగిలిపోయింది, మనం కూడా వెళ్ళి తలా కాసి తెచ్చుకోవాలి అనే ఆరాటంతో ప్రజలు ఎగబడి చివరికి ఏమవుతున్నారు? ముఖ్యమంత్రులు రాజీనామా చేయాలి, ప్రధానమంత్రులు రాజీనామా చేయాలి. ఈ రాజీనామాలు చేయటం వల్ల సమస్యలు తీరిపోయేటట్టయితే ఇప్పుడు ఈ thokkisalata లు జరగకూడదు, వాళ్ళు రాజీనామా చేసి పక్కెళ్ళిపోతారు. కానీ ఈ అసమర్థత, ఈ నిర్లక్ష్యం ప్రభుత్వ యంత్రాంగంలో ఉంది, అధికార యంత్రాంగంలో చాలా నిర్లిప్తత. మనకేం సంబంధం, మన డ్యూటీ మనం చేసామా వెళ్ళిపోయాం అంతే. దానికి ఒక ప్రణాళిక కానీ ఖచ్చితంగా పార్టీ ప్రభుత్వ నియమ నిబంధనలను అమలు చేయటం కానీ, ప్రజల్ని కంట్రోల్ చేయటం కానీ, అలాంటి విషయాల్లో చాలా నిర్లక్ష్యంగా ఏదో కేవలం మొక్కుబడిగా డ్యూటీ చేసినట్టుగా చేయటం వల్లే ఇలాంటి సంఘటనలు పదే పదే జరుగుతున్నాయి. ప్రజలు కూడా ఏది పాపం, ఏది పుణ్యం, ఏది ధర్మం, ఏది మతం, ఈ విషయాల మీద సరైన అవగాహన. విన్నంతసేపు ప్రవచనాలు బాగానే వింటారు, అర్థం చేసుకుంటారు, మనం ఇలాగే ఉండాలనుకుంటారు. కానీ సమయం వచ్చేటప్పటికి అందరికంటే ముందు మనమే ఉండాలి, ఎవరికి రాంది మనకే దొరకాలి. ఇదే ఆరాటం, ఇదే రంది, ఎగబడిపోవటమే. ఇక పక్కన వాళ్ళతో మనకు సంబంధం లేదు. యాక్చువల్గా ఇలాంటి సందర్భాల్లో నిజంగా ధర్మాన్ని అనుసరించే వాళ్ళు, సనాతన ధర్మం మీద నిజమైన నమ్మకం, అభిమానం ఉన్నవాళ్ళు అందరికీ అవకాశం ఇచ్చి తాము వెనక్కి మిగిలిపోవాలి. అంతకు మించిన పుణ్యం ఇంకోటి ఉండదు. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి మిగతా వాళ్ళందరినీ వెనక్కి నెట్టేసి తొక్కేసైనా సరే మనం ముందుకు వెళ్ళిపోవాలి. ఆ పుణ్యం అంతా మనమే మూట కట్టేసుకోవాలి. ఈ భయంకరమైన ధోరణి ఇది పోనంత వరకు, మారనంత వరకు ఇలాంటి thokkisalata లు జరుగుతూనే ఉంటాయి. అంటే ఇక్కడ మారాల్సింది ప్రజలే. ఆగిపోండి, వెళ్ళటం మానేయండి. గంగానది అక్కడే ఉంటుంది, ప్రవహిస్తూనే ఉంటుంది. Triveni Sangamam అక్కడే ఉంటుంది, ప్రవహిస్తూనే ఉంటుంది. మీరు ఎప్పుడు వెళ్ళి స్నానం చేసినా అవి అమృత స్నానాలే. ఆ పవిత్రమైన గంగా, యమున, సరస్వతులు సీజనల్గాను పది రోజులు పదిహేను రోజులు ఆ పవిత్రంగాను ఉండవు, ఎప్పుడూ ఉంటాయి. మన ఇళ్లలో పంపుల్లో వచ్చే బకెట్ నీళ్లు కూడా పవిత్రమైనయే. అన్నీ వర్షం ద్వారా వచ్చిన నీళ్ళే. రెండు సంవత్సరాలు వర్షం పడిపోతే గంగానది ఎండిపోతుంది, మనకి నీళ్లు దొరకవు.
మొత్తం నీరు అనేది ఏదో ఒక ప్రాంతానికో, పవిత్రత అనేది ఒక చోటకు పరిమితం అయిపోయింది కాదు. మన మనశ్శుద్ధి, అంతఃశుద్ధి, ఆత్మశుద్ధి, భగవంతుడి మీద నిజమైన భక్తి, నమ్మకం ఇవి ఉండాలే కానీ ఇవేమీ లేకుండా కేవలం మనం వెళ్ళకపోతే మనం వెళ్ళలేదు అనే ఒక్క ఒకే ఒక్క న్యూనతా భావం, దీనివల్ల ఎగబడి వెళ్ళిపోవటం. వాళ్ళు అప్పులు చేసైనా ఏం చేసైనా సరే ఎంతో కష్టపడి వెళ్ళి తీరా తిరిగి ప్రాణాలతో వస్తారో లేదో తెలియని పరిస్థితి. ఇవేమీ అనుకుని ఎవరో చేసినవి కాదు, ఇది అనుకోకుండా జరిగిన సంఘటనలే, ప్రమాదాలే. కానీ ఇవి పదే పదే జరుగుతున్నాయి. ఏ రోజు పొద్దున్నే ఏ వార్త, ఏ thokkisalata ఎక్కడ జరిగింది అని వినాల్సి వస్తుందని భయం. సినిమా థియేటర్ల దగ్గర అదే జరుగుతుంది, నదీ స్నానాల దగ్గర అదే జరుగుతుంది, రైల్వే స్టేషన్లో అవే జరుగుతున్నాయి, చీరల పంపిణీలో, అన్నదానాలు జరిగే చోట తొక్కిసలాటలు జరుగుతున్నాయి. ఎక్కడ చూసినా ఇవే. ప్రభుత్వం ఎలాగో ఎప్పటికీ బాధ్యత వహించదు. చచ్చిపోయిన తర్వాత శవాలకు విలువ కట్టి పాతి లక్షలు పది లక్షలు ఎక్స్గ్రేషియాలు ఇవ్వటం వల్ల ఇలాంటి సంఘటనలు ఒక్కొక్కసారి కొందరు క్రియేట్ చేసే సందర్భాలు కూడా వస్తాయి ముందు ముందు. ఇలా కనుక ఇచ్చుకుంటూ పోతే ఇవ్వటం తప్పని కాదు, కానీ ఇది ఒక దుస్సంప్రదాయం. అసలు జరగకుండానే చూడాలి ఇలాంటివి. జరిగిన తర్వాత ఎక్స్గ్రేషియా ఇచ్చేసి మేము ఎంత ఇచ్చాము అంటే వీళ్ళు ప్రతిపక్షం వాళ్ళు అంతకాదు ఇంకా ఇవ్వాలి అంత ఇవ్వాలి అని చెప్పడం, ఇదంతా ఒకళ్ళ మీద ఒకళ్ళు ఈ తప్పులు వేసుకోవటం అందరి హయాంలో జరిగినాయి, అన్ని ప్రభుత్వాల హయాంలో జరిగినాయి. ఏ ప్రధానమంత్రి, ఏ ముఖ్యమంత్రి, ఏ అధికారి అక్కడికి వచ్చి జనాన్ని నియంత్రించే పరిస్థితి లేదు. ప్రజల్లోనే స్వీయ క్రమశిక్షణ ఉండాలి, ప్రజల్లోనే ఆలో ప్రజల ఆలోచన ధోరణే మారాలి. అప్పటి వరకు ఇలాంటి విషాదాలు మనం చూస్తూనే ఉంటాం, జరుగుతూనే ఉంటాయి. ఏ దేవుడు కాపాడలేడు, చూస్తూ ఉంటాడు. ఎవరి కర్మ వాళ్ళు అనుభవించాల్సిందే అని మనం మళ్ళీ సరిపెట్టుకుంటూనే ఉంటాం. కాబట్టి ఇంకా ఇలాంటి మరో thokkisalata జరగకుండా ఉండాలని మన మనం నియంత్రించుకుని ఇలా లక్షలాది మంది చేరే చోట నుంచి మనం దూరంగా ఉంటే ఆ లక్షలు వేలల్లోకి దిగితే ఈ సంఘటనలు జరగవు. ఆలోచించండి, ఆలోచించి ఇక ముందు ఇలా జరగకుండా ఉండటానికి మనవంతుగా మన నియంత్రణలో మనం ఉందాం.